మరిన్ని వీడియోల కోసం మా అమరావతి గళం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. రాష్ట్రంలో రాబోయే మూడు నెలల్లో రైతురాజ్యం వస్తుందని, అమరావతి రాజధానిగా ఉంటుందని టీడీపీ అధినేత chandrababu స్పష్టం చేశారు. పొరుగున ఉన్న హైదరాబాద్ వెలిగిపోతుంటే అమరావతి మాత్రం వెలవెలబోతోందని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రానికి పెట్టుబడులు వస్తేనే ఆదాయం సమకూరుతుందని, ఉపాధి కల్పన ఉంటుందని చెప్పారు. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో రా కదలిరా పేరుతో chandrababu జిల్లాకో బహిరంగ సభ నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఆదివారం ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో, సాయంత్రం పశ్చిమ గోదావరి జిల్లా ఆచంటలో బహిరంగ సభల్లో ప్రసంగించారు. తొలుత ఉదయం తిరువూరు సభలో మాట్లాడుతూ రాష్ట్రానికి రాజధాని ఏదని అడిగితే సమాధానం చెప్పుకోలేని పరిస్థితిని జగన్ తీసుకొచ్చారని ధ్వజమెత్తారు. మూడు రాజధానుల పేరుతో విశాఖకు వెళ్లడానికి ప్రయత్నిస్తే ఎక్కడికి వెళ్లొద్దని కోర్టు మొట్టికాయలు వేసిన విషయాన్ని గుర్తు చేశారు. త్వరలోనే మన రాజధాని అమరావతి అని గర్వంగా చెప్పుకునే పరిస్థితి వస్తుందని స్పష్టం చేశారు. అధికారంలో నుంచి సైకో పోవాలన్నది తన కోరిక కాదని, అది ప్రజల కోరిక అని చెప్పారు. జగన్ రివర్స్ పాలనతో రాష్ట్రం ముప్పై ఏళ్లు వెనక్కిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రాన్ని కోలుకోలేని దెబ్బతీశాడని ధ్వజమెత్తారు. రా కదలిరా కార్యక్రమం తన కోసమో, పవన్ కోసమో, లోకేష్ కోసమో కాదని రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజల కోసమని స్పష్టం చేశారు. ఒక వ్యక్తి కారణంగా ఐదు కోట్ల మంది జనాభా ఒక తరాన్ని నష్టపోవడం దేశంలో ఎక్కడా జరగలేదని అన్నారు. అనంతరం సాయంత్రం పశ్చిమ గోదావరి జిల్లా ఆచంటలో నిర్వహించిన సభలో మాట్లాడుతూ సీఎం జగన్ కు chandrababu ఒక సవాల్ విసిరారు. జగన్ కు దమ్ముంటే తాను చెప్పిన ఎమ్మెల్యేలను మార్చగలరా అని ఛాలెంజ్ చేశారు. ఆచంట, తణుకు, తాడేపల్లి, భీమవరం, నర్సాపురం ఎమ్మెల్యేలను మార్చే ధైర్యం నీకుందా జగన్ అని ఛాలెంజ్ చేశారు.